అనుమానం పెనుభూతమైంది. 15 ఏళ్లు సొంత మనిషిగా భావించిన వ్యక్తిని చంపేశారు. తమ వ్యూహాలను ప్రత్యర్థులకు చేరవేస్తున్నారన్న అనుమానంతో హత్య చేశారు. మృతదేహాన్ని తమిళనాడులో పడేశారు. అయితే సీసీ ఫుటేజ్ నిందితులను పట్టించింది. తన కారు డ్రైవర్, వ్యక్తిగత సహాయకుడు రాయుడును కోట వినుత ఎందుకు చంపించారు? రాయుడు హత్య కేసులో వెనుక దాగి ఉన్న కారణమేంటి?
శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జ్ కోట వినూత వ్యక్తిగత సహాయకుడు శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఈ నెల 8న చెన్నైలోని కువం నది సమీపంలో రాయుడు మృతదేహాన్ని గుర్తించారు చెన్నై పోలీసులు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టు మార్టానికి పంపారు. శవ పరీక్షలో శ్రీనివాసులు హత్యకు గురైనట్లు నిర్ధారణ కావడంతో హత్య కేసుగా మార్చి దర్యాప్తు చేశారు. మృతదేహం లభ్యమైన ప్రాంతంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న వ్యక్తుల దృశ్యాలను సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. అనుమానాస్పదంగా సంచరించిన కారు నంబర్ ఆధారంగా చెన్నై పోలీసులు లోతుగా విచారణ చేపట్టారు. తిరుపతి జిల్లా రేణిగుంట, శ్రీకాళహస్తి ప్రాంతాల్లో విచారణ చేయడంతో ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగులోకొచ్చాయి. అనుమానితులను నలుగురిని అదుపులోకి తీసుకుని విచారించగా శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జ్ కోటా వినూత, ఆమె భర్త చంద్రబాబు రాయుడిని చిత్రహింసలకు గురిచేసినట్లు గుర్తించారు. ఈ నెల 6న రాయుడిని తమ గోదాంలో 2 రోజుల పాటు చితకబాదినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. కోటా చంద్రబాబు తన అనుచరుల దెబ్బలతో రాయుడు మృతి చెందాడు. అతని మృతదేహాన్ని చెన్నై సమీపంలో పడేసినట్లు విచారణలో తేల్చారు. రాయుడు మృతదేహాన్ని రేణిగుంట నుంచి చెన్నైకు తరలించే క్రమంలో 2 వాహనాలను వినియోగించినట్లు పోలీసులు తేల్చారు. తమ వద్ద పనిచేస్తూ తమ సమాచారాన్ని ప్రత్యర్థులకు రహస్యంగా అందిస్తున్నాడు అన్న అనుమానంతో హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. రాయుడు హత్య కేసులో శ్రీకాళహస్తి janasena ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె భర్త కోట చంద్రబాబుతో పాటు మరొక ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. తమ విచారణలో రాయుడు హత్యకు దారితీసిన పరిస్థితులు, హత్య అనంతరం మృతదేహాన్ని చెన్నైకి చేర్చిన తీరు తెలుసుకుని షాక్ అయ్యారు. పక్కా ప్రణాళికతోనే రాయుడిని హత్య చేసినట్లు వెలుగులోకొచ్చింది. రేణిగుంట నుంచి తిరువళ్లూరు వరకు తమ సొంత వాహనంలో తరలించి తిరువళ్లూరులో మరొక వాహనంలోకి మృతదేహాన్ని మార్చినట్లు విచారణలో వెల్లడైంది. నిందితులు కోట వినుత, ఆమె భర్త కోట చంద్రబాబు, గోపి, షేఖత్తాసన్, శివకుమార్లను చెన్నై కోర్టులో హాజరుపరిచారు. హత్యకు గురైన రాయుడు కోట వినూతతో చనువుగా ఉంటున్నట్లు ఆమె భర్త కోట చంద్రబాబు గుర్తించారు. దీంతో అతన్ని 2 నెలల క్రితమే డ్రైవర్ ఉద్యోగం నుంచి తప్పించారని పోలీసులు వెల్లడించారు.